సామెతలు 3వ అధ్యాయము 1-2 వచనాలు. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుచేయును.
మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఎట్లా వస్తుందండి మనకి దీర్ఘాయువు? ఎట్లా వస్తుంది దీర్ఘాయువు అంటే? ఈ లోకంలోనే జీవించడం కాదు. ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి దీర్ఘాయువు అంటే. ఈ లోకంలో జీవించి తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిపోవటం, ప్రభు దగ్గర నివసించడం, అది దీర్ఘాయువు అంటే. భూలోకంలోనే ఎల్లకాలం జీవించడం కాదు పిల్లారా. దీర్ఘాయువు అంటే అది అనుకున్నారు. అనుకుంటున్నారా? మీరు అనుకుంటారు, నాకు తెలుసు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దీర్ఘాయువు అంటే ఏంటి? ఈ లోకంలో దేవునికి ఇష్టంగా జీవించి మళ్ళీ మనం చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి ఎల్లకాలము జీవించడానికే దీర్ఘాయువు. మరి ఆదాము అవ్వలను దీర్ఘాయువుగా సృష్టించారు దేవుడు. కానీ వాళ్ళు వారి దీర్ఘాయువుని చెడగొట్టుకున్నారు దేవుని మాట వినక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ఎల్లకాలము కూడా మరి దీర్ఘాయువుతో జీవించాలంటే పిల్లరా ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలను మనం గైకొనాలి. దేవుడు చెప్పినట్లుగా మనం చేయాలి, నడవాలి, మాట్లాడాలి, తలంచాలి, అన్నీ చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత సుఖ జీవనముతో కూడిన సంవత్సరములు, సుఖంగా గడిచే సంవత్సరాలు మనకు కావాలి. సుఖంగా లేని సంవత్సరాలు మనం ఇష్టపడం. ఎవరు కూడా మరి కష్టంతో జీవించాలని ఎవరికన్నా ఉంటుందా అండి? ఉంటుందా? చేతులు పైకెత్తండి. ఉంటుందా అన్నవాళ్ళు? సుఖంగానే జీవించాలని ఉంటుంది కదా. అర్థమవుతుందా నేను చెప్పేది? అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఏంది మీరు సుఖంగా జీవించాలని ఉండదా మీకు? ఉంటుందా ఉండదా చెప్పండి. మరి ఆ విధంగా మనం జీవించాలంటే, సుఖంగా మన జీవితాలు గడవాలంటే ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలు మాత్రం మనం పాటించగలగాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు చెప్పింది మనం చేయగలగాలి. అప్పుడే మనకు సుఖ జీవితము అన్నది వస్తుంది. సంవత్సరాలు ఎట్లా గడుతున్నాయో మనకే తెలియదు అప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.